కోవూరు పట్టణంలోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానం నందు బీజేపీ మండల అధ్యక్షులు ఎన్నికల కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కందికట్ల రాజేశ్వరి, ఇండ్ల రాఘవేంద్రరావు ఇచ్చేశారు. బీజేపీ మండల అధ్యక్షుడు బరిలో పోలిశెట్టి వెంకట సుబ్బారావు, కనిశెట్టి మురళి పోటీలో నిలవగా మండల నాయకులు పోలిశెట్టి వెంకట సుబ్బారావుకు ఇరవై తొమ్మిది మంది సభ్యులు చేతులెత్తి అధ్యక్షుడిగా ఎన్నుకున్నారు. కనిశెట్టి మురళికి ఒకరు చెయ్యెత్తారు. అధిక మెజార్టీతో పోలిశెట్టి వెంకట సుబ్బారావు కోవూరు బీజేపీ మండల అధ్యక్షులుగా ఎన్నికయ్యారు. ఈ సందర్భంగా బీజేపీ మండల అధ్యక్ష ఎన్నికలకు సంబంధించి రిటర్నింగ్ అధికారిగా విచ్చేసిన కందికట్ల రాజేశ్వరి అధ్యక్షుడిని ప్రకటించారు. ఈ సమావేశంలో జిల్లా కిసాన్ మోర్చా కార్యదర్శి చక్రవర్తి, కోవూరు మండల పట్టణ బీజేపీ అధ్యక్షులు వంశీ, బీజేపీ మండల నాయకులు, బూత్ అధ్యక్షులు, మహిళా నాయకులు వల్లెపు ఝాన్సీ, పసుమర్తి శాలిని కార్యకర్తలు పాల్గొన్నారు.
భారత్ మాతాకి, భారత్ మాతాకి. అందరికీ నమస్కారం. నాకు ఈ అవకాశం కల్పించి మళ్ళీ మండలాధ్యక్షులుగా నియమించినందుకు మా కార్యకర్తలకి, అభిమానులకి అందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. బూత్ కమిటీ అధ్యక్షులకి, అలాగే ఇక్కడికి వచ్చేసిన అందరికి కూడా నా ధన్యవాదాలు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. పత్రికా విలేకరులకు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు నుంచి మండలంలో ఏ సమస్య ఉన్నా దగ్గరుండి అన్నీ చూసుకుంటానని చెప్పి నాది బాధ్యతగా భావిస్తానని చెప్పి అందరికీ తెలియజేసుకుంటున్నాను.
అంటే మనకి విజయవాడ సమావేశానికి పది లక్షల మంది వస్తే భారతదేశ వ్యాప్తంగా ఇప్పుడు మన మీడియాలో, డిజిటల్ మీడియాలో మనం అందరం కూడా హిందూ మతానికి మనం సన్ని మనం సంఘటితంగా మనం ఓటు వేయాలని, ఓటు వేయడంలో కూడా అంతకుముందు పేపర్లో కాకుండా ఈరోజు డిజిటల్ మీడియాలో ఫోన్లో ఒక యాప్ ఇచ్చారు, ఒక నెంబర్ ఇచ్చారు. ఆ నెంబర్కి మనం డైల్ చేస్తే మిస్డ్ కాల్ మనం మిస్డ్ కాల్ పడుతుంది. తర్వాత ఒక ఫామ్ వస్తుంది. ఆ ఫామ్ వచ్చినప్పుడు ఆ ఫామ్ను మనం ఫిలప్ చేసి హిందూ శంఖారావానికి మనం మద్దతు తెలుపుతున్నామా లేదా అని ఒకటి ఉంటుంది. మనం మద్దతు తెలుపుతున్నామని ఒక ఆప్షన్ పెట్టి క్లోజ్ చేస్తే అది కోటి మంది కోటి మంది సభ్యులతోటే రాష్ట్రపతికి మనం మెమోరాండం ఇవ్వాలని ఈ కార్యక్రమాన్ని మొట్టమొదటిసారిగా చేపట్టినందుకు హిందూ బంధువులందరికీ కూడాను హిందూ బంధువులందరికీ కూడాను హిందూ బంధువులందరూ కూడా నేను మనవి చేస్తున్నా. మీరందరూ మరొకసారి నేను చెప్తున్నా, ఆ నెంబర్ని మీరందరూ నోట్ చేసుకుంటారని నేను భావిస్తా ఉన్నా. Nine two four double zero one five three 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 ఈ నెంబర్కి డయల్ చేస్తే మిస్డ్ కాల్ వస్తుంది. ఆటోమేటిక్గా మనకి ఆగిపోయిన తర్వాత సైట్ ఓపెన్ అవుతుంది. ఆ సైట్లో మనం అది ఫిల్ చేయాలి. మేము శంఖారావానికి పనిచేస్తామనంటే మనం మద్దతు తెలిపినట్టు, మన ఓటు మనం వేసినట్టు, ఆ కోటి మందిలో మనం ఒకరు ఉన్నట్టు మిమ్మల్ని అందరినీ, హిందూ బంధువులందరినీ నేను ప్రాధేయపడతా ఉన్నాను, మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. జై హింద్, జై హింద్, జై హింద్. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి.